అందరికి నమస్తే, నేను మీ GORUKALLU Rajasekhar. అందరు ఎలా ఉన్నారు? I hope చాలా హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నాను అనుకుంటున్నాను. కష్టాలు నష్టాలు అన్నీ కూడా జీవితంలో కామన్, గుర్తుపెట్టుకోండి. చివరి దాకా ఓటమి ఒప్పుకోవద్దండి. అలా అని చెప్పి వ్యక్తిగత జీవితాన్ని, ఆరోగ్యాన్ని నెగ్లెక్ట్ చేసుకోవద్దండి. ఓకే, మరి ఆదివారం అయితే కొత్త బ్యాచ్ స్టార్ట్ చేయబోతున్నాం. చాలామంది బుక్స్ అలాగే ఆన్లైన్ కోర్సులు అడుగుతున్నారు. నాన్న, ఆన్లైన్ కోర్సు నిజంగా చెప్తున్నాను, ఎవ్వరికీ తీసిపెట్టిన విధంగా తయారు చేసుకున్నాం. కాకపోతే ఏంటంటే పిల్లల్లో ఆ నిర్లక్ష్యాన్ని భరించే శక్తి నాకు దేవుడు ఇవ్వలే. పిల్లలు ఎగ్జామ్ రాలేదనుకో భలే బాధేస్తుంది, క్లాస్ చూడలేదనుకో ఇంకా ఓపిక నశించిపోతుంది. అందుకనే ఎవరికి జాయిన్ చేసుకోవట్లేదు అనమాట. కాకపోతే కొంతమంది కంపేర్ చేస్తున్నారు, మేము కష్టపడతాం సార్ జాయిన్ అని చెప్పేసి, వాళ్ళకు కూడా జాయిన్ చేసుకున్నాం. ఇప్పుడు దాకా ఆన్లైన్ బ్యాచ్లో ఒక ఐదారు మంది అబ్బాయిలు అలాగే ఒక ఇరవై మంది అమ్మాయిలు ఉన్నారనమాట. సో ఆ బ్యాచ్ థీమ్ ఏంటంటే, గతంలో మేము పెట్టినటువంటి అన్ని ఎగ్జామ్స్ అన్నీ కూడా పీడిఎఫ్ సుమారు ఒక ఐదు వందల ఆరు వందల ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. అలాగే క్లాసెస్ కూడా యాడ్ చేసినాం. అయితే అవి క్రమ పద్ధతిలో లేవు. అందుకని ఏం చేస్తున్నామంటే ఇప్పుడు మళ్ళీ కొత్తగా చెప్పేటువంటి ప్రతి బ్యాచ్లో ప్రతి క్లాస్ని కూడా లైవ్ ఇస్తున్నాం అనమాట. ఆ లైవ్తో పాటు రికార్డింగ్ ఉండిపోతుంది. కాకపోతే ఏంటంటే దాన్ని ఇంకా ఎంత క్లారిటీ తీసినా అర్థమవుతలేదు. సో మొత్తానికైతే ఆన్లైన్ బ్యాచ్లో ఏముంటాయంటే ఆన్లైన్ ఎగ్జామ్స్, ఇటు ఆఫ్లైన్ బ్యాచ్ పెట్టేటువంటి ఎగ్జామ్స్, అలాగే ఆన్లైన్ బ్యాచ్కి ఒక షెడ్యూల్ ఉందన్నమాట. ఆ షెడ్యూల్ ప్రకారం ఎగ్జామ్స్ పెడతా ఉన్నాం. సేమ్ మనకు టెట్ డిఎస్సి ఎలా ఉంటుందో అదే రేంజ్లో క్వశ్చన్స్ తయారు చేసి దాదాపు ఒక లెవెన్ టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ నేను తయారు పెట్టున్నాను అనమాట. సో వాటి నుంచి డైలీ ఎగ్జామ్ పెడుతున్నాము. ఏమైనా డౌట్ వస్తే కనుక పిల్లలు వాట్సాప్లో పెడతారు, ఎక్స్ప్లెయిన్ చేసేస్తాం, పోతుంది. అలాగే ఓన్ ప్రిపరేషన్ ఉన్నప్పుడు ఎక్కువగా డౌట్స్ వస్తుంటాయి కాబట్టి ప్రతి ప్రశ్న కింద ఏం చేస్తున్నామంటే ఎక్స్ప్లెనేషన్. ప్రతి ప్రశ్నకి వివరణ ఇవ్వడం సాధ్యమేనా అంటే చాలా కష్టమైన పనే, కానీ అది పిల్లలు బాగా హెల్ప్ అవుతుంది కాబట్టి చేస్తున్నాం అనమాట. మరి ఆన్లైన్ క్లాసెస్ ఉంటే మీకు లైవ్ క్లాసెస్, అలాగే రికార్డింగ్ క్లాసెస్, అలాగే ఎగ్జామ్ పీడిఎఫ్లు, బుక్ పీడిఎఫ్లు, చార్ట్ పీడిఎఫ్లు, వాటితో పాటు ఆన్లైన్ ఎగ్జామ్స్. ఇక్కడ మూడు రకాలు అన్న. ఒకటి ఆన్లైన్ బ్యాచ్కి ఒక షెడ్యూల్ ఉంది, ఆ షెడ్యూల్ ప్రకారం జరుగుతుంది. దాంతోపాటు ఆఫ్లైన్ బ్యాచ్కి ఏం పెడితే అది ఉంటుంది. ఎందుకంటే ఆఫ్లైన్ బ్యాచ్లో ఉన్న సమస్య ఏంటంటే వాళ్ళకి ఏ సిలబస్ అయిపోతే అది పెట్టాలి కదా, అందుకని అదే పెడతాం. రెండు ఎగ్జామ్స్ అయినా ఇంకో పక్క ఏం చేస్తున్నాం, ఒక్కొక్క టెక్స్ట్ బుక్ తీసుకొని ఒక్కొక్క చాప్టర్ నుంచి మ్యాక్సిమం క్వశ్చన్స్, అవి వెయ్యి, రెండు వేల, పదిహేను వందల లేదా వందన పది ఎన్నైనా కానీ ఎన్ని క్వశ్చన్స్ వస్తే అన్ని క్వశ్చన్స్ మ్యాక్సిమం తయారు చేసి ఇంకో పక్క ఎగ్జామ్స్ పెట్టుకుంటూ వస్తున్నాం అనమాట. ఇట్లా మూడు రకాలుగా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఇవి చాలా అనుకుంటే బోల్డ్ అని వర్క్ బుక్లు ఉంటాయి, అవి ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అవి కాదనుకుంటే గతంలో మేము పెట్టినటువంటి ఒక ఆరు వందల క్వశ్చన్ పేపర్లు ఉంటాయి, అవి ప్రాక్టీస్ చేసుకోవచ్చు. బోల్డ్ అంత ప్రాక్టీస్ ఉంది. సమస్య అంతా ఏంటంటే బాగా కష్టపడి తత్వం ఉండేటువంటి పిల్లలు చాలా తక్కువ. ఇక్కడ లోపం ఏం లేదండి. ఆన్లైన్ అభ్యసనంలో, హైబ్రిడ్ అభ్యసనంలో ఉన్నటువంటి ప్రధానమైన సమస్య అదే అనమాట.
జాయిన్ అయ్యే రోజు బాగా ఉత్సాహంగా ఉంటారు, అంటే ఖచ్చితంగా బాగా చదువుదాం అనుకుంటారు. కానీ ఇంటి దగ్గర ఉంటే చాలా సమస్యలు వస్తాయి కదా, అందుకని వెనకడుగేస్తారు, మర్చిపోతారు, ఆ సమస్య ఈ సమస్య అంటారు. నేను కూడా ఒకసారి అడుగుతాను, తర్వాత అడగడం మానేస్తాను. ఎందుకంటే మీ లక్ష్యాన్ని నేనే ఇంత ప్రేమించినప్పుడు మీ లక్ష్యాన్ని మీరెంత ప్రేమించాలో ఒకసారి ఆలోచించుకోండి. అందుకే ఆన్లైన్ బ్యాచ్ గురించి ఇంతవరకు ఎవరు చెప్పలే. ఓకే, యాప్ ఉంది క్లాస్ ప్లస్లో, భవ్యశ్రీ స్టడీ సర్కిల్ యాప్ అని డౌన్లోడ్ చేసుకోండి, మీకు అర్థమవుతుంది. ఓకే, కోర్స్ వాల్యూ ఎంతంటే మూడు వేల రూపాయలు. ఒకసారి పే చేస్తే మూడేళ్ల పాటు ఉంటుంది దాని సబ్స్క్రిప్షను. కాకపోతే సార్ ఈ ఆరు నెలల్లో మాకు జాబ్ వస్తే దాన్ని ఏం చేసుకోవాలి సార్? ఏముంది నాన్న, నీ ఫ్రెండ్స్కో మీ తమ్ముడికో మీ చెల్లెలకో ఇవ్వచ్చు. ఒకే అకౌంట్ని మిగతా వాళ్ళకి ట్రాన్స్ఫర్ కూడా చేయొచ్చు అనమాట. ఆ ట్రాన్స్ఫర్ చేసే ముందు మాకు ఒక మాట చెప్పండి, మేమే ఇచ్చేస్తాం. ఓకేనా? సో అది ఆన్లైన్ బ్యాచ్. సో ఆన్లైన్ బ్యాచ్లో మూడు వేల రూపాయల ఫీజు కడితే మూడు మూడు సంవత్సరాల పాటు వ్యాలిడ్ ఉంటుంది. దాంట్లో చార్ట్స్ ఉంటాయి, బుక్స్ ఉంటాయి, ఎగ్జామ్ పీడిఎఫ్లు ఉంటాయి, ఆన్లైన్ ఎగ్జామ్స్ ఉంటాయి, క్లాసెస్ కొన్ని రికార్డెడ్ ఉంటాయి. అవి కాకుండా ఇప్పుడు మళ్ళీ లైవ్ క్లాసెస్, అలాగే ఆదివారం స్టార్ట్ చేస్తున్న బ్యాచ్ కూడా ఆన్లైన్ క్లాస్ ఇస్తున్నాను అనమాట. ఇంకపోతే పుస్తకాలు అన్నీ లేవు, అంటే ఒక సెట్గా లేవన్నమాట. అందుకని నేను ఎవరికి అమ్మడం లేదు. కాకపోతే కావాల్సిన పుస్తకాలు, అది social work book eight thousand bits ఉంటుంది కదా అది కానీ, సైన్స్ వర్క్ బుక్ కానీ, ఇంగ్లీష్ కంటెంట్ కానీ, అలాగే ఇంగ్లీష్ వర్క్ బుక్ కానీ, ఇలాంటి పుస్తకాలు కొన్ని మిగిలినాయి. అవి ఎవరైనా తీసుకుంటారంటే లే, నాకు మెథడాలజీ పుస్తకమే కావాలా, మెథడాలజీ పుస్తకమే కావాలనుకుంటున్నారు. తప్పకుండా మెథడాలజీ పుస్తకం తయారు చేస్తాను. కాకపోతే దాన్ని అందరికీ అందుబాటులోకి తేగలనా లేదో నేను చెప్పలేను అనమాట. అప్పటికి మా యూజర్సే ఎక్కువ మంది ఉన్నారు అనుకో, వాళ్ళకే ఇవ్వాలనుకుంటున్నాము. ఒకవేళ అవసరం అనిపిస్తే అప్పుడు ఇచ్చే ఆలోచన చేస్తాం. ఓకే, ఇకపోతే ఎల్లుండి బ్యాచ్ చార్జ్ చేస్తున్నాం. కొంతమంది సార్ హాస్టల్స్ ఉన్నాయా, తర్వాత అసలు మీ గురించి మాకేం తెలియదు, ఎట్లా ముందే అమౌంట్ పే చేయాలా? మరి ఆ నమ్మకం ఉంటేనే కదా అంత తక్కువ ఫీజు ఇచ్చేది. ఒకసారి ఆలోచించండి. కర్నూలులో కానీ, అవనిగడ్డలో కానీ, తిరుపతిలో కానీ ఎక్కడైనా సరే పదివేల రూపాయలకి క్లాసెస్ చెప్పి ఎగ్జామ్స్ పెట్టి సపోర్ట్ చేసేటువంటి ఇన్స్టిట్యూట్లు ఉన్నాయో ఒకసారి ఆలోచించుకోండి. మేము పదివేల రూపాయలకే ఇస్తున్నాము. దాన్ని కూడా ఏం చేసాం, ఎవరైనా పేదవాళ్ళు ఉంటారు, ఇబ్బందులు ఉంటారు కాబట్టి ఫైవ్ థౌజండ్కే ఇస్తున్నాం. కాబట్టి ఫైవ్ థౌజండ్ కట్టాలా రావాలి అంతవరకే. కానీ లేదు సార్ మేము డెమో వింటాం, డెమో విన్నాక వింటారంటే అది మీ ఇష్టం నాన్న. డెమో విని వింటామంటే మిగతా చోట్ల కంటే తక్కువ ఫీజు. నువ్వు ఏదైనా ఇన్స్టిట్యూట్కి వెళ్ళు, అక్కడ నీకు ఎంత ఫీజు తీసుకుంటారో వాళ్ళ దగ్గర రాపించుకొని రా, వాళ్ళకంటే ఒక వెయ్యి రూపాయలు తక్కువ కట్టు. నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, ఓకేనా? వాళ్ళ దగ్గర ఆరు వేలు అడిగాను అనుకో, నాకు ఐదు వేలే కట్టు, ఇప్పుడు కాదు, ఓకేనా? ఇప్పుడు కాదు, డిఎస్సి పడిన తర్వాత అయినా నీ దగ్గర అదే ఫీజు తీసుకుంటాను. ఎందుకంటే ఖర్చులు బాగా పెరిగిపోయినాయి, రెంట్ కానీ, కరెంటు బిల్లు కానీ, యాప్ లాగిన్ కానీ, ప్రతి ఒక్కటి కూడా బాగా ఖర్చుతో కూడుకున్నదే. కాబట్టి అర్థం చేసుకొని సపోర్ట్ చేస్తున్నాను ఆశిస్తున్నాను. సో రేపు సాయంత్రం ఐదు గంటల లోపు ఎవరైతే అమౌంట్ పే చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే సీట్ పక్కా అనమాట. ఆ తర్వాత ఎవరైనా వస్తే కనుక ఫీజు ట్వెల్వ్ థౌసండ్ రూపీస్ ఉంటుంది. ఎవరైనా పేదవాళ్ళు ఉంటే టెన్ థౌసండ్ రూపీస్కి ఇచ్చేస్తాము. సో ఈ ఈ అమౌంట్ యొక్క ఇష్యూ ఏంటంటే ఎవరైతే ఫైవ్ థౌసండ్ కడతారో వాళ్ళకి ఫోర్ మంత్స్ పాటు సపోర్ట్ చేస్తాం. మరి ఒకవేళ వాళ్ళు బాగా చదివే పిల్లలున్నా, పేద విద్యార్థులు ఉన్నా వాళ్ళని డిఎస్సి వరకు కూడా సపోర్ట్ చేసి ట్రై చేస్తాం. ఇంకా పదివేలు కట్టిన వాళ్ళకు మాత్రం బేషరతుగా డిఎస్సి వరకు సపోర్ట్ చేస్తాం. ఇది థీమ్ అనమాట. ఇవన్నీ చెప్పాలనిపిస్తుంది కానీ బట్ రీసెంట్గా అరుణాచలం వెళ్ళొచ్చాము. మరి ఆ టైర్డ్నెస్ అనేది నాకు ఈరోజు పోయిందనమాట. ఇప్పుడు కూడా క్లాస్కి వెళ్ళాలి. కాకపోతే ఇవన్నీ విషయాలు మీకు చెప్పాలి కాబట్టి చెప్పి క్లాస్కి వెళ్దామని వెయిట్ చేస్తున్నాను అనమాట. ఎనీవే, ఇంకేదైనా డౌట్ ఉంటే eight three two eight four three seven one nine six number call చేయండి. సో బ్యాచ్ థీమ్ ఏంటంటే అవసరం అనుకుంటే ఫుల్ డే క్లాసెస్ పెడతాం. ఓకే, అట్లా కాదనుకున్నప్పుడు మీకు చదవడానికి అవకాశం కావాలనుకున్నప్పుడు పొద్దున సాయంత్రం క్లాస్ పెడతాం. ఏదేమైనా సరే పగడ్బందీగా నడిపిస్తాం. టెట్ లోపల టెట్ సిలబస్, డిఎస్సి లోపల డిఎస్సి సిలబస్ కంప్లీట్ చేయడమే కాకుండా రివిజన్ కూడా బోర్డంత టైం ఇచ్చి బోల్డన్ని ఎగ్జామ్స్ ప్రాక్టీస్ చేయించి మీ మీద మీకే కాన్ఫిడెన్స్ వచ్చేటట్టు చేయడమే GORUKALLU RAJASEKHAR పని. పేరు వినే ఉంటాను అనుకుంటున్నాను. This is GORUKALLU RAJASEKHAR signing off. Thank you.